అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రంపచోడవరం డివిజన్ పరిధిలో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పనతో టాటా ఎలక్ట్రానిక్స్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా శిక్షణ ఇచ్చి ఉద్యోగం కల్పించనున్నట్టు రంపచోడవరం డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలిపారు. రంపచోడవరం ఏఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ సాయి ప్రశాంత్ మాట్లాడుతూ నిరుద్యోగ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండేలా ఉద్యోగ కల్పనకు పోలీస్ శాఖ కృషి చేస్తూ డివిజన్ పరిధిలో రంపచోడవరం గ్రామంలో ఫిబ్రవరి ఒకటిన జాబ్ మేళ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పదో తరగతి నుండి డిగ్రీ పాస్ అయి పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాలు కలిగినటువంటి నిరుద్యోగులు స్థానిక పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకోవాలని తెలిపారు.
తదితర కంపెనీల వాళ్ళు కూడా వచ్చి ఈ జాబ్ మేళాలో ఆ, అర్హత ఉన్న యువతకి, పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో ఉన్న యువతకి, వాళ్ళు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన వాళ్ళు అయినా ఉండొచ్చు, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, డిప్లొమో ఆర్ డిగ్రీ చేసిన యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా సర్టిఫికేట్స్, వాళ్ళ తాలూకా ఇంటర్వ్యూస్ అవి తీసుకొని వాళ్ళు ఏ జాబ్ రోల్కి సెట్ అవుతారన్న దాని మీద వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీని తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మన గిరిజన ఏ ప్రాంతంలో ఒక నిరుద్యోగాన్ని తగ్గించడం, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం వల్ల దానివల్ల వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి అన్న ఉద్దేశంతో ఇది తీసుకోవడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ వారి పర్యవేక్షణ జరుగుతున్న ఈ దీనికి సో ఈ రంపచోడవరం సబ్ డివిజన్ లిమిట్స్లో ఉన్న మొత్తం గ్రామీణ యువత, అర్హత ఉన్న గ్రామీణ యువత అందరూ కూడా ఈ పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గ్రామీణ యువత అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఆ, ల- పోయిన సంవత్సరం కూడా ఇట్లా పెట్టడం జరిగింది. అప్పుడు చాలా మంది ఉద్యోగాలు తీసుకున్నారు. తీసుకొని వాళ్ళు ఇప్పుడు మంచి పొజిషన్స్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకుంటున్నారు. అట్లానే ఈ సంవత్సరం కూడా యువత వచ్చి ముందుకు వచ్చి ఆ, ఇక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ తాలూకా ఇన్కమ్ లెవెల్స్, అంటే వాళ్ళ తాలూకా ఆదాయ లెవెల్స్ పెంచుకోవాలని, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకోవాలని కోరుకుంటున్నాం. సో దీనికి సంబంధించి విస్తృతమైన ప్రచారం ఇవ్వాలని చెప్పేసి ఈ రంపచోడవరం సబ్ డివిజన్ లిమిట్స్లో ఉన్న అన్ని మండలాల తాలూకా మీడియా మిత్రులను కూడా కోరడం జరుగుతుంది. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.